హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు క్యారెట్ RavaLaddu చూపిస్తుంది. ఇది హెల్దీ ఫుడ్, మీరు మీరు ట్రై చేయండి. ఒక కప్పు ఖర్జూరం తీసుకున్నాను, అదే డేట్స్ అండి.
క్యారెట్
నెక్స్ట్ క్యారెట్ తురుము ఉంది, దాన్ని మిక్సీ చేయాలి. మిక్సీ చేసాక దాన్ని జ్యూస్ని తీసుకోవాలి. ఇదిగోండి జ్యూస్ తీసాను, వడగట్టాను. నాకు ఎంత జ్యూస్ వచ్చింది వడగట్టిన దాన్ని అలా పెట్టండి.
హాఫ్ కప్పు వరకు క్యారెట్ జ్యూస్, రెండు స్పూన్లు నెయ్యి,
నెక్స్ట్ కలుపుకుంటే రెండు స్పూన్లు నెయ్యి నెయ్యి వేసుకుని అది పెనం వేటి నెయ్యి వేడెట్టుకున్న తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకున్నాను.
వన్ కప్పు
రవ్వ వేసుకుని బాగా కలిపి తర్వాత కొంచెం ఆల్రెడీ మిగిలిన క్యారెట్ జ్యూస్ చేసింది ఉంది కదా, పిండింది, ఆ పిండిన క్యారెట్ కూడా కలిపి వేసి కలిపాను.
వేసాను. క్యారెట్ తురిమేసాను. క్యారెట్ తురిమేసాను.
చూడండి మంచి కలర్ కనిపిస్తుంది.
ఆల్రెడీ పిండి పెట్టుకున్న క్యారెట్ తురిమేసాను. ఓయ్
ఇలాగ వచ్చిన తర్వాత నేను ముందుగా పెట్టుకున్న జ్యూస్ ఉంది కదా, జ్యూస్ని కూడా కలిపేసి మిక్స్ చేసి బాగా కలిపాను.
దీంట్లోకి మనం ముందుగా పెట్టుకున్న క్యారెట్ జ్యూస్ని ఓయ్
కలిపిన తర్వాత చూడండి కలర్ వచ్చింది. రెండు స్పూన్లు నెయ్యి ఎక్కువ యాడ్ చేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారని నేను రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేశాను.
పిల్లలు కాబట్టి నెయ్యి బాగా ఇష్టపడతారు కాబట్టి రెండు స్పూన్లు నెయ్యి వేస్తే బాగుంటుంది.
నెయ్యి వేసిన తర్వాత కొంచెం కలపండి బాగా.
ఇలాగా మంచి కలర్గా వచ్చింది చూడండి.
అలా బాగా కలిపిన తర్వాత
ఇలా
కలర్ చూడండి ఎంత బాగుంది, ఎల్లో కలర్గా.
నేను
తర్వాత నేను ఆల్రెడీ ముందుగా పెట్టుకున్న ఖర్జూరాన్ని కూడా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన ఖర్జూరాన్ని అందులో వేసి కలిపేసాను.
ఆల్రెడీ మిక్సీ పెట్టిన మిక్సీ పెట్టిన డేట్స్ని వేసేస్తాను.
ఇక్కడ వీడియో కొంచెం ఇదిగా వచ్చింది చూడండి. నేను ఖర్జూరం కూడా వేసిన తర్వాత నా దగ్గర డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది, సో డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఇస్తాను.
పౌడర్ వేస్తాను, ఎందుకంటే బాగా వేస్ట్ అయిపోతుంది కాబట్టి. ఆల్రెడీ నా దగ్గర డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది, అది వేస్తాను.
మీరు కాజు అండ్ డేట్స్ అలాగా నీటిలో వేయించి వేసుకోవచ్చు చేసుకోవచ్చు వేసుకున్నా పర్లేదు.
ఇలా వచ్చింది, ఇలా ఉండవుతుంది
మా బాబుకి ఇలా వేస్తే బాగుంటుంది, పిల్లలకి కదా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే మంచిగా తింటారు, లేకపోతే అడ్డపడిపోతుంది అని నేను అట్లా వేసాను.
ఇలా ఉండలు చేసుకోండి, ఉండలు ఇలా.
చూడండి లడ్డు ఎంత బాగుందో, ఉండలు చూడండి ఎంత టేస్టీగా, I mean తిని చూసి సూపర్ టేస్టీగా ఉంది.
ఫైనల్లీ ఇలా వచ్చింది చూడండి ఎంత బాగున్నాయో టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి మీకు చాలా హెల్తీగా బాగుంటుంది.
పిల్లలు అయితే బాగా లైక్ చేస్తారు, హెల్తీ ఫుడ్.
మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతాయి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలాగొచ్చింది కామెంట్ చేయండి.
ఫైనల్లీ ఇలా వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి మీకు చాలా హెల్తీగా బాగుంటుంది. మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతాయి. ఫైనల్లీ ఇలా వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి మీకు చాలా హెల్తీగా బాగుంటుంది. మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతాయి.